Hello friends, welcome back to our channel. Indian automobile ఇండస్ట్రీలో పోటీని తట్టుకోవడానికి ప్రముఖ కార్ల కంపెనీలు జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. కస్టమర్లను ఆకట్టుకునే డిజైన్తో పాటు అందుబాటు ధరల్లో కార్లను డెలివరీ చేస్తున్నాయి. అలాగే కొన్ని మోడళ్ల సేల్స్ పెంచడానికి కొత్త డీల్స్, డిస్కౌంట్స్ ప్రకటిస్తున్నాయి. తాజాగా భారత్లో అతిపెద్ద కార్ల తయారీ సంస్థ మారుతి Suzuki India limited Nexa dealerships కస్టమర్లకు బంపర్ ఆఫర్ అయితే ప్రకటించింది. మారుతి సుజుకి గ్రాండ్ విటారా కారుపై ఏకంగా ₹1,00,000 వరకు డిస్కౌంట్ అందిస్తోంది. కొద్ది కాలం పాటు మాత్రమే ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుందని వెల్లడించింది. దేశంలో స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్స్ ఎస్యూవీకి మంచి డిమాండ్ ఉంది. మిడ్ సైజ్ ఎస్యూవీలను కొనుగోలు చేయడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మారుతి సుజుకి గ్రాండ్ విటారా ఎస్యూవీని ప్రమోట్ చేస్తోంది. ఈ క్రమంలో భారీ డిస్కౌంట్ అనౌన్స్ చేసింది. వేరియంట్ను బట్టి కస్టమర్లు 14,000 నుంచి 1,04,000 వరకు డిస్కౌంట్ అయితే పొందొచ్చు. పూర్తి వివరాల కోసం మీకు దగ్గరలోని నెక్సా షోరూమ్ను సందర్శించాలని సూచించింది. జూన్ 30 వరకు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుందంటూ పేర్కొంది. ప్రస్తుతం భారత మార్కెట్లో మారుతి సుజుకి గ్రాండ్ విటారా 10.99 నుంచి 19.93 లక్షల ఎక్స్ షోరూమ్ ధర మధ్య లభిస్తోంది. ఈ vehicle Sigma, Delta, Zeta, Alpha అనే నాలుగు వేరియంట్లు ఉన్నాయి. ఇది మూడు రకాల ఇంజన్లతో అందుబాటులోకి వస్తోంది. Mild hybrid, strong hybrid, CNG ఇంజన్లతో లభిస్తోంది. తాజాగా ప్రకటించిన డిస్కౌంట్లలో సిఎన్జి వెహికల్పై 14,000 వరకు డిస్కౌంట్ లభిస్తోంది. ఇక సిగ్మా వేరియంట్పై 34,000, మిగతా వేరియంట్స్పై 64,000 వరకు డిస్కౌంట్ పొందొచ్చు. వీటితో పాటు అదనంగా వాహనంపై 5 ఏళ్లు, హైబ్రిడ్ బ్యాటరీపై 8 ఏళ్ల వారంటీని మారుతి సుజుకి ఆఫర్ చేస్తోంది. ఎస్యూవీ విభాగంలో మారుతి సుజుకి గ్రాండ్ విటారా గట్టి పోటీ ఎదుర్కొంటోంది. భారత మార్కెట్లో మిగతా కంపెనీల వాహనాలు కూడా కస్టమర్లను అట్రాక్ట్ చేస్తున్నాయి. ముఖ్యంగా Toyota Urban Cruiser Hyryder, Hyundai Creta, Kia Seltos, Citroen C3 Aircross, MG Astor, Skoda Kushaq, Volkswagen Taigun కార్లతో గ్రాండ్ విటారా పోటీ ఎదుర్కొంటోంది. దీంతో వెహికల్కు డిమాండ్ పెంచడానికి కంపెనీ తాజా డీల్స్ అనౌన్స్ చేసింది. గ్రాండ్ విటారా స్ట్రాంగ్ ఇంజన్ గరిష్టంగా 91 BHP power, 122 NM torque produce చేస్తోంది. ఇందులో ఎలక్ట్రిక్ మోటార్లతో పాటు ఈసీవీటీ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉన్నాయి. ఇక సిఎన్జి ఇంజిన్ తక్కువ పవర్, తక్కువ టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్లో మాత్రమే ఇది అందుబాటులో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.